కులాలు మతాలు అనే తేడా లేకుండా సర్వమతాల సమ్మేళనం నిర్వహించి ఆధ్యాత్మిక వాతావరణం నెలకొల్పుతూ సిద్దిపేట ముర్శద్ గడ్డ దర్గా ప్రత్యేకంగా నిలుస్తుందని చిప్తియా పీఠాధిపతి హకీం షరీఫ్ చిప్తి అన్నారు. సిద్దిపేటలో ప్రతి సంవత్సరం నిర్వహించే దర్గా ఉరుసు ఉత్సవాలలో కులమతాలకు అతీతంగా పాల్గొనడం అభినందనీయమన్నారు. సిద్దిపేట ముర్షద్గడ్డ దర్గాలో చిప్తియా పీఠం ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కాజా మహమ్మద్ హకీం షరీఫ్ చిప్తి మాట్లాడారు. ప్రతి సంవత్సరం దర్గాలో జనవరి 29 నుండి 31 వరకు ఉరుసు ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. 29న సమాధి పవిత్ర స్నానం, గంగారాధన, ఊరేగింపు, 30న దీపారాధన, 31న ఖురాన్ పఠనము, వేదాంత హారతితో కార్యక్రమాలు ముగుస్తాయన్నారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు వేద జ్ఞానామృత కవ్వాలి ఉంటుందన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు.
సద్గురు హజరత్ ఫాజిల్ అఫ్జల్ చిష్తి, హజరత్ షరీఫ్ సాబిర్ చిష్తి ప్రభువరేణుల యొక్క ఆరాధన ఉత్సవాలు జనవరి నెలలో 29, 30, 31 ఈ 3 రోజుల పాటు ఆరాధన ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతాం. ఈ ఆరాధన ఉత్సవాలలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొనాలని, అదేవిధంగా శ్రీ సద్గురుల యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం. ఈ ఆరాధన ఉత్సవాలు మొదటి రోజు అంటే 29వ తారీఖు నాడు గంధారాధన ఉంటుంది. 30వ తారీఖు నాడు దీపారాధన కార్యక్రమం ఉంటుంది. 31 నాడు సమాప్త ఆరాధన కార్యక్రమం, ఖత్మ ఖురాన్ యొక్క పఠనం జరుగుతుంది. అదేవిధంగా అన్ని వేదాలు కూడా చదవడం జరుగుతుంది. మనిషికి మంచి నడవడి కోసం ఏ విధంగా మెదలాలి, ఈ 3 రోజుల పాటు కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తాం. అంటే దైవం అనేటువంటిది ఒకటి, మానవుడు అనేటువంటిది ఒకటి, ఒక మంచి మార్గం మీద నడిచి జన్మను సార్థకం చేసుకోవాలి, కుల మతాలకు అతీతంగా నడవాలనేటువంటి ఒక మంచి ప్రతి ఒక్కరికి కూడా దీని సదుద్దేశం అనేటువంటి తెలవాలనేటువంటిది 3 రోజులు కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం.